అంతరిక్షం నుంచి భారత్కి కాపలాదారు. ఇప్పుడు నింగిలోంచే శత్రుపట్ల నిఘా జరుగుతుంది. ఇది సాధ్యమైంది space based satellite surveillance system ద్వారా. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం space based satellite surveillance system అంటే ఏమిటి, ఇది ఎలా పనిచేస్తుంది, భారతదేశానికి ఇది ఎందుకు అవసరం, భవిష్యత్తులో దీని ప్రాముఖ్యత ఎంత. SBSS అంటే ఏంటి? సాధారణంగా భూమి మీద ఉన్న రాడార్లు లేదా నిఘా వ్యవస్థలు శత్రు కదలికల్ని పసిగట్టి ప్రభుత్వానికి సమాచారం అందిస్తాయి. అయితే వీటికి పరిమితులున్నాయి. వాతావరణం, భౌగోళిక పరిస్థితులు ఇవన్నీ ప్రభావం చూపుతాయి. అయితే అంతరిక్షంలో ఉన్న శాటిలైట్లు మాత్రం ఇవన్నింటినీ దాటి ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిఘా పెట్టగలవు. ఇది ఏ space based satellite surveillance system. దీని ద్వారా దేశం మొత్తం మీదే కాకుండా శత్రు దేశాల్లోని ముఖ్య ప్రాంతాలపై కూడా ఎప్పుడైనా పర్యవేక్షణ సాధ్యమవుతుంది. ఇది ఎలా పనిచేస్తుంది? ఇది అత్యాధునిక శాటిలైట్లను ఉపయోగించి గగనతలంలో నుంచి హై రిజల్యూషన్ ఇమేజెస్ను తీస్తుంది. ఈ శాటిలైట్లు మిలిటరీ బేసులు, బార్డర్ మూవ్మెంట్స్, క్షిపణుల లాంచ్లు, నౌకా కదలికలు ఇలాంటి కీలక సమాచారం అందిస్తాయి. భారతదేశానికి ఎందుకు అవసరం? భారత్కి పాకిస్తాన్, చైనా వంటి సవాళ్లు ఎదురవుతున్న నేపథ్యంలో ఎప్పటికప్పుడు సమాచారాన్ని సేకరించడం చాలా అవసరం. SBSS ద్వారా మన బలగాలు ముందుగానే అప్రమత్తమవచ్చు. ఇది సమయానికి ముందు చర్య తీసుకునే శక్తినిస్తుంది. భవిష్యత్తులో ప్రాముఖ్యలో యుద్ధాలు నేల మీద కన్నా నింగిలోనే ఎక్కువ జరుగుతాయని నిపుణులు అంటున్నారు. ఈ నేపథ్యంలో SBSS వంటి టెక్నాలజీ మనకు స్ట్రాటజిక్ ఆధిక్యం ఇస్తుంది. ఇంతటి ఆధునిక నిఘా వ్యవస్థతో భారత్ మరో అడుగు ముందుకు వేసింది. ఇది దేశ భద్రతకి ఎంతో కీలకం. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.